క్రీస్తునందు ప్రియమైన స్నేహితులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని నిత్యము మనము చదవడం వల్ల మనకు చేకూరే అరవై ప్రయోజనాలను ఇప్పుడు తెలుసుకుందాం. బైబిలు మనకు క్షమాపణ నేర్పిస్తుంది. బైబిలు మనకు ఆనందాన్ని ఇస్తుంది. బైబిలు చాలా విషయాల గురించి స్పష్టతను అందిస్తుంది. బైబిలు చూడటానికి మన కన్నులు తెరుస్తుంది. బైబిలు మన దశలను నిర్దేశిస్తుంది. బైబిల్ ప్రేమను బోధిస్తుంది మరియు ప్రదర్శిస్తుంది. బైబిల్ దయను బోధిస్తుంది. బైబిల్ మనకు బలాన్నిస్తుంది. బైబిల్ ఆశీర్వదించవలసిన మార్గాన్ని ఆశీర్వదిస్తుంది, మనకు బోధిస్తుంది, మనకు సలహా ఇస్తుంది. బైబిల్ పునరుద్ధరిస్తుంది. బైబిల్ మనకు ధైర్యాన్ని ఇస్తుంది. దేవుని వాక్యము చీకటిలో కాంతిని ప్రసరిస్తుంది. బైబిల్ అమృతమైన శరీరాలకు ఊపిరి అందిస్తుంది. చనిపోయిన స్థితిలో ఉన్న వాటిని జీవమును ప్రవేశపెడుతుంది. బైబిల్ శారీరక, ఆరోగ్య, ఆధ్యాత్మిక మొదలైన వ్యాధుల నుండి మన శరీరాన్ని నయం చేస్తుంది. బైబిల్ చెడు నుండి మనలను విడిపిస్తుంది. ప్రతి సమస్యలకు మంచి పరిష్కారాన్ని ఇస్తుంది. భగవంతుడిని ప్రాప్తి చేయడానికి మంచి మార్గాన్ని చూపుతుంది. బైబిల్ జీవితాలను మారుస్తుంది. బైబిల్ మన దృష్టిని కేంద్రీకరిస్తుంది. బైబిల్ మనల్ని ముందుకు తీసుకొని వెళ్తుంది. బైబిల్ మన ఆలోచనలను కాపాడుతుంది. బైబిల్ ఆందోళనతో పోరాడుతుంది. బైబిల్ శాంతిని అందిస్తుంది. బైబిల్ మంచి సంబంధాలను పెంచుతుంది. ఎక్కువ దృక్పథాన్ని అందిస్తుంది. బైబిల్ అధికారం ఇస్తుంది. బైబిల్ మన దృక్పథాన్ని మారుస్తుంది. మన మనస్సును ధృవీకరణలతో నింపుతుంది. మనకు విశ్వాసాన్నిస్తుంది. మనం ఎవరితో ఎవరో గుర్తు చేస్తుంది. మనం మన ఆత్మకు ఆహారాన్ని అందిస్తుంది. మోసాల నుండి విముక్తి చేస్తుంది. మన దాహాన్ని తీర్చగలుగుతుంది. మన ప్రాధాన్యతలను నిర్వహిస్తుంది. ఇతరులకు సహాయం చేయడానికి మనల్ని ప్రేరేపిస్తుంది. ఒత్తిడిని తగ్గిస్తుంది. ఆయన కృప కొరకు మన అపరాధాన్ని అపరాధాన్ని మార్పిడి చేస్తుంది. వ్యసనాలను జయించడంలో మనకు సహాయపడుతుంది. ఆరోగ్యకరమైన జీవనశైలిని నిర్వహించడానికి మనకు సహాయపడుతుంది. బైబిల్ మనకు నాయకత్వాన్ని బోధిస్తుంది. బైబిల్ మనలను అప్పుల నుండి దూరంగా ఉంచుతుంది. బైబిల్ జీవితంలో మన ఉద్దేశాన్ని కనుగొనడంలో సహాయపడుతుంది.
బైబిల్ మన ఉద్దేశాన్ని బట్టి జీవించడానికి సన్నద్ధమవుతుంది. బైబిల్ మన ఆందోళనలను పరిష్కరిస్తుంది. బైబిల్ మన సత్యంతో ఆయుధాలను ఇస్తుంది. బైబిల్ మనలను బలపరుస్తుంది. దేవుడు మరియు మనిషితో సంబంధాన్ని పెంచుతుంది. బైబిల్ సంరక్షిస్తుంది. బైబిల్ రక్షణను అందిస్తుంది. బైబిల్ దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి మనకు సహాయపడుతుంది. బైబిల్ మనల్ని పవిత్రంగా చేస్తుంది. బైబిల్ దేవుని మనస్సును తెలుసుకునేలా చేస్తుంది. అతను వెలుగులో ఉన్నట్లుగా వెలుగులో నడవడానికి బైబిల్ సహాయపడుతుంది. బైబిల్ ధర్మము మరియు పవిత్రతతో నడవడానికి సహాయపడుతుంది. బైబిల్ దేవుని ఆత్మను పొందుకొని మరియు దేవునిలాగే జీవించడానికి మనకు సహాయపడుతుంది. పాపం చేయకుండా ఉండడానికి బైబిల్ సహాయపడుతుంది. మనం ఇతరులతో సంభాషించేటప్పుడు బైబిల్ మనల్ని జ్ఞానవంతులను చేస్తుంది. బైబిల్ ఓపికగా మరియు స్వీయ నియంత్రణలో ఉండడానికి సహాయపడుతుంది. మనల్ని భూమిపై ఎక్కువ కాలం జీవించేలా చేస్తుంది. బైబిల్ మనలను దేవుణ్ణి సంతోషపెట్టడానికి మరియు శాశ్వతత్వాన్ని ఆస్వాదించడానికి చేస్తుంది.